నాకు ఇంట్రెస్ట్ ఇచ్చి నాకు వారు మాట్లాడారు పేరు షాహుల్ షాహుల్ అంబీద్ గారు మాట్లాడి చెప్పారు అమ్మా ఇక్కడ అందరూ ఇన్ఫ్లుయెన్స్డ్గా అందరూ ఉన్నాం ఒక మాట చెప్తే మొత్తం అంతా కూడా ఈరోజు దాన్ని తీసుకొని చేసే ఏ మాట అయితే మేము అంటామో ఆ మాట ఖచ్చితంగా నిలబడి చేసే వ్యక్తులు మేమందరం అటువంటి శక్తి మాకు అందరికీ అల్లా సార్ చెప్పారు నిజంగా పేరు పేరిన మీ అందరికి కూడా చాలా చాలా ధన్యవాదాలు ఈరోజు మనందరం ఎప్పుడు కూడా ఉన్న సొసైటీలో రామ్ రహిం ఏకహై అనుకొని వెళ్ళే అటువంటి సాంప్రదాయం ఏ ఉన్నా ఆ ఫెస్టివల్ లో ఈరోజు వచ్చి పాల్గొనడం నాకు అమ్మ ఫెస్టివల్ అయితే అక్కడ మన వారందరూ కూడా వచ్చి పాల్గొని చేసేది అక్కడ అలాగే మన ఫెస్టివల్స్ అయితే మేమందరం వెళ్ళి అందరు పాల్గొనడం చక్కబాబు గారు అయితే ఎన్నో సార్లు మన వేస్తుంటారు పీర్లు ముందు వేస్తుంటారు అనేక మంది పట్టుకున్న పిల్లలు పట్టుకొని అక్కడ నడిచారు అంటే చెప్తున్నారు అలాగా మనకు ఒక సోదరి భావంతో సమైక్యంగా వెళ్ళేవారు ఈరోజు రాష్ట్రంలోని జగన్మోహన్ రెడ్డి గారి పాలన ఈరోజు వారు చేస్తున్నది ప్రతి ఒక్కరికి కూడా వీళ్ళన్ని అన్నింటిలో కులాలకి పార్టీలకి మతాలకి ప్రాంతాలకి ఈరోజు అతీతంగా జరుగుతున్నాయి పెద్దలు మాట్లాడినప్పుడు కూడా ప్రతి ఒక్కటి కూడా మేము దానిలో లబ్ధి పొందేమని చెప్పేసి అని చెప్పిన వారే ఈరోజు అందరినీ గురించి అంత రక్షించడంతో పాటు స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు అయితే మరి ప్రత్యేకంగా వారు ఉంటే మాట ముస్లిం సోదరులకి భారతదేశంలో మొట్టమొదటిగా ముస్లిం సోదరులకి రిజర్వేషన్ నాలుగు శాతం తగ్గించాను వాళ్ళ ఆర్థికంగా సామాజికంగా చాలా ఇబ్బందులు పడుతున్న పరిస్థితులు వారి పిల్లలు చదువుకోవాలన్నా ఉద్యోగ అవకాశాలు ఇవ్వాలన్న చాలా ఇబ్బంది పడుతున్న పరిస్థులు వారు చూస్తే మనకి మనతో పాటు అన్ని విధాలుగా మనకు సహకరిస్తున్న వారు ఆర్థికంగా ఇబ్బంది పడుతూ వాళ్ళ పిల్లల్ని ఈ రోజు పైకి తీసుకురాని పరిస్థితులు ఉన్నాయి వారి జీవన ప్రమాణాలు మారాలి ఖచ్చితంగా వారు కూడా సమానంగా రావాలని చాలా ఫైట్ చేసి ఆ రోజు తీసుకొచ్చిన భారతదేశంలో మొట్టమొదటి ఆ రోజు ముఖ్యమంత్రి గారు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మరి వారి వల్ల ఎంతమందో నా దగ్గర అయితే ఇద్దరు వాళ్ళ పాపం నేను నిజంగా వాళ్ళ అక్క చెల్లెలతోని వాళ్ళతోని ఒకప్పుడు పరిస్థితి అయితే కనీసం నా దగ్గర డ్రైవర్ ఉండేవాడు చాలా ఇబ్బంది పాదరికంతో ఇబ్బంది పడుతూ ఉండి చాలా నమ్మకస్తుగా చేసేవారు అయితే వాళ్ళ కుటుంబం పోషించడమే కష్టంగా ఉండేది రిజర్వేషన్ వచ్చిన తర్వాత ఆ పాపని డాక్టర్ గా చదివించారు డాక్టర్ గా చదివిస్తే అమ్మాయి సూపర్ స్పెషల్ అయితే ఈవెన్ పది మందికి ఉద్యోగం ఇచ్చే ఉపాధి అవకాశాలు కనిపించే బికాస్ ఆఫ్ రిజర్వేషన్ రిజర్వేషన్ ఇచ్చి మైనారిటీ ముస్లిం మైనారిటీ రిజర్వేషన్ ఇచ్చిన తర్వాత అబ్బాయి చదువుకోగలిగింది అలాగే ఇప్పుడు ఉన్న అతను వాళ్ళ అబ్బాయిని కూడా చదివించుకోలేక డాక్టర్ చేస్తున్నాడు ఇంజనీర్లు అయ్యారు ఈరోజు అందరికి చదువుకోవడానికి అవకాశం ఇస్తూ ఎవరైతే వీళ్ళున్నారో వాళ్ళందరూ కూడా ఇవాళ ప్రభుత్వ పరంగా స్కూల్స్ దగ్గర నుంచి విదేశీ విద్య వరకు ప్రత్యేకంగా తీసుకునే వాళ్ళు చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళందరూ కూడా సొసైటీలో రావాలి మన జీవనాలలో మార్పు రావాలి ఇంకెంతమందికో ఈరోజు యువత యువకులకి వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు రావాలి ఇలాంటివన్నీ కావాలి ఈరోజు ఒకే ఒకటి ఈరోజు కేంద్రంలో ఉన్న బీజేపీ దాంతో జత కట్టిన ఈరోజు తెలుగుదేశం అసలు ముస్లింస్ రిజర్వేషన్ ఎందుకు రిజర్వేషన్ తీసేద్దాం అనే ఆలోచనతో ఉన్నాయి చాలా తప్పుడు ఆలోచిస్తూ ఉన్నాయి ఈ ఇండియాలోని భారతదేశం భిన్నత్వంలో ఏకత్వం ఉండే మనది అందరూ కలిసికట్టుగా ఉండవలసిన వాళ్ళని ఈరోజు మన మతాల్లో చిచ్చిపెట్టి వాళ్ళని వేరు చేసి డివైడింగ్ రూల్ అని కొన్ని దాంట్లో బాధించే దిశగా వెళ్తున్నారు అటువంటి పొరపాటు చేస్తే పై నుంచి అల్లా క్షమించరు నిజంగా ఈరోజు ఆ రాముడు కూడా క్షమించరు ప్రతి దాంట్లో కూడా ఏవే మీరు ఎక్కడ తీసుకున్న సాక్షాత్ స్వామికి బీబీ నాచారమ్మ ఎక్కడి నుంచి అంటే చెప్తున్నాను మనమందరం కలిసి ఉండేటప్పుడు వీళ్ళెవరండి మధ్యలో విడగొట్టడానికి ఖచ్చితంగా బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది అటువంటి వారికి మనం అవకాశం ఇస్తామా పొరపాటుని వారితో దత్తి కట్టిన వారితో ఈరోజు మనం పొరపాట్లు ఓటేస్తే ఈరోజు మన రిజర్వేషన్ మనమే వద్దు అని చెప్పినట్లుగా వాళ్ళు అదే ఈవె నేనేర్చుకోబోతున్నాను మాకు వాళ్ళు ఓటు ఇచ్చినప్పుడు వాళ్ళకి రిజర్వేషన్ నచ్చలేదు మీకెందుకు మధ్యలో అని చెప్పి అడిగే ప్రమాదం ఉంది దయచేసి ఆలోచన చేయండి గతంలో పార్లమెంట్లో వచ్చినప్పుడు కూడా నేను బొబ్బిలి విజయనగరం పార్లమెంట్ ఎన్నిక ఉన్నదంటే మీ ఎండ ఆ రోజు అక్కడ ఉన్న మా